అందరికీ నమస్తే అండి. ఒక వారం రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో, ముఖ్యంగా మినిస్టర్స్కి సంబంధించిన నియోజకవర్గాల్లో అయితే రెగ్యులర్గా ఐవీఆర్ఎస్ కాల్స్ వెళ్తున్నాయి ప్రజలకి, ప్లస్ టీడీపీ కూటమిలో ఉన్న కార్యకర్తలకి కూడా. ఐవీఆర్ఎస్ కాల్స్ ఉద్దేశం ఏంటంటే, మీ ఎమ్మెల్యే మీకు అందుబాటులో ఉంటున్నారా, మీ ఎమ్మెల్యే కార్యాలయంలో ఏమైనా పనులు అవుతున్నాయా, మీకు పథకాల విషయంలో కానీ పనుల విషయంలో కానీ కార్యక్రమాల విషయంలో కానీ పాజిటివ్గానే స్పందిస్తున్నారా, సో ఈ ఆరు నెలల ఈ ఆరు నెలల పట్ల మీకు అనుకూ మీకు పాజిటివ్గా ఉన్నారా వ్యతిరేకంగా ఉన్నారా, ఇట్లా రకరకాల క్వశ్చనరీతో కూడిన ఐవీఆర్ఎస్ కాల్స్ వాళ్ళకు వెళ్తున్నాయి. దానికి సంబంధించి వాళ్ళు ఇచ్చే సమాధానాలను బేస్ చేసుకొని ఒక రిపోర్ట్ రెడీ అవుతుంది. అయితే ఇక్కడ ఒక బేసిక్ డౌట్ ఏమిటంటే, సాధారణంగా సీఎంలు స్థాయిలో ఉన్నవాళ్ళు ఐవీఆర్ఎస్ కాల్స్ వేరే విభాగం వాళ్ళు అవుట్సోర్సింగ్కి ఇస్తారు, లేదా ఇంటెలిజెన్స్ ద్వారా వేరే వేరే విభాగాలకు ఇస్తారు. అదంతా కోఆర్డినేట్ చేసేది, దాని నుంచి రిపోర్టులు తెప్పించుకునేది వేరు. ఐవీఆర్ఎస్ కాల్స్ అయిన తర్వాత నేరుగా రిపోర్ట్స్ ఆన్లైన్లో సీఎం గారికి రావు, మధ్యలో కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి. సాధారణంగా రెండు వేల పంతొమ్మిదికి ముందు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన తప్పు అదే. అప్పట్లో ఎమ్మెల్యేల మీద జరిగిన సర్వే నివేదికలన్నీ కూడా చంద్రబాబు గారి దగ్గరకు వెళ్ళేసరికి మారిపోయేవి. వాళ్ళు అక్కడ అప్పట్లో ఒక ముగ్గురు ముగ్గురు నలుగురు నాయకులు ఉండేవాళ్ళు, చంద్రబాబు గారి చుట్టుపక్కల ఉండేవాళ్ళు క్వార్టరీ. వాళ్ళకు అనుకూలమైన నాయకులకేమో అనుకూలమైన రిపోర్టు, వ్యతిరేకమైన వాళ్ళకు వ్యతిరేక రిపోర్టు తయారు చేసేవాళ్ళు. దాంతో చంద్రబాబు గారు కొంత రాంగ్ ఫీడ్బ్యాక్తో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దెబ్బతిన్నారు. సేమ్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ సర్వే రిపోర్టులను నమ్ముకునే దెబ్బతిన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన కూడా ఇంటెలిజెన్స్ సర్వేలని, అలాగే ఈ ఐప్యాక్ వాళ్ళ సర్వే అని, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి సర్వేలని, అలాగే ట్రంప్ అవినాష్ గారి టీం సర్వేలని, ఇలా రకరకాల సర్వేలు తీసుకొచ్చేవాళ్ళు. అవి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళేసరికి మారిపోయేవి. ఇప్పుడు ట్రంప్ ట్రంప్ అవినాష్ గారి టీము పూర్తి స్థాయి వాస్తవాలు ఇచ్చేవాళ్ళు, గ్రౌండ్ లెవెల్లో ఉన్న మైనస్లు ఇచ్చేవాళ్ళు. సో వైసీపీ గెలవడం కష్టమే, యాభై నియోజకవర్గాల్లో కూడా పాజిటివ్ లేదు అని ఇచ్చేవాళ్ళు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరున్న కొంతమంది ముఖ్యులు, అదేంటి ఇలా ఇస్తే సార్కు నచ్చదు, యాభై కాదు నూట యాభై చేయండి, డెబ్బై కాదు నూట డెబ్బై చేయండి అని చెప్పి మార్పులు చేర్పులు చేసి ఆయనకి ఇచ్చేవాళ్ళు. ఆయన అదంతా చూసి సూపరు బ్రహ్మాండం అనుకునేవాడు. అలా ఆ కుర్చీల్లో ఉన్న వాళ్ళని వీళ్ళు స్వలాభం కోసం మార్చేసేవాళ్ళు. మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం, ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఐవీఆర్ఎస్ రిపోర్ట్స్ తన దగ్గరకు వాస్తవాలు వస్తున్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే సేమ్ ఇప్పుడు కూడా చంద్రబాబు గారు చుట్టూ ఉన్న వాళ్ళు కానీ, ఈవెన్ లోకేష్ గారు చుట్టూ ఉన్న వాళ్ళల్లో కానీ వాళ్ళకి ఫీల్డ్ లెవెల్లో ఉన్న ఎమ్మెల్యేలతో కొంతమంది పట్ల అనుకూలత ఉంటుంది, కొంతమంది పట్ల వ్యతిరేకత ఉంటుంది. కాబట్టి అనుకూలమైన వ్యక్తుల మీద అనుకూలమైన రిపోర్టులు, వ్యతిరేకమైన వ్యక్తుల మీద వ్యతిరేక రిపోర్టులు ఇవ్వడం సహజమైపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఈ ఈ ఏడు నెలల ప్రభుత్వం వచ్చిన తర్వాతే చాలా వ్యవహారాల్లో చాలా సర్వే రిపోర్టులు తప్పుడు రిపోర్టులు వెళ్తున్నాయి అనే కంప్లైంట్స్ వచ్చాయి.
కొంతమంది మీద ఎమ్మెల్యేల మీద విపరీతమైన ఆరోపణలు వస్తున్నా వాళ్ళు సీఎం గారి దగ్గరకు వచ్చేసరికి మంచి ఫీడ్బ్యాక్ ఉందంటున్నారు. సో అందుకని ఒకవేళ నిజంగా ఈ రిపోర్ట్లు కనుక మారిపోతే, తన ఒరిజినల్ రిపోర్ట్స్ తన దగ్గరికి రియాలిటీ వెళ్ళకపోతే మళ్ళీ మోసపోతారు, మళ్ళీ సేమ్ రెండు వేల పంతొమ్మిది రిపీట్ అవుద్ది. అలా ఉండకూడడానికి ఉండకుండా ఉండడానికి అక్కడ ఒక పర్సనో లేదంటే ఒక ముగ్గురు నలుగురినో కాకుండా దాన్ని ఐవీఆర్ఎస్ రిపోర్ట్స్ ఏం వస్తున్నాయో యాజ్ it is తను కూడా చూసుకునే యాక్సెస్ ఉండాలి. మేబీ సీఎం గారికి అంత టైం ఉంటుందా, ఆయన ఎందుకు చూస్తాడని రకరకాల డౌట్లు రావచ్చు. వాస్తవం తెలియాలి అంటే చూడాలి, లేకపోతే లేదు. రిపోర్ట్లు మారకుండా తన దగ్గరికి వాస్తవాలు రావాలి అంటే చూడాల్సిందే. తన దగ్గర ఉన్న నీడను కూడా రాజకీయాల్లో నీడను కూడా నమ్మడానికి లేదండి ఏ నాయకుడు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన పక్కన ఉన్న నీడే ఆయన ఆయనకు దెబ్బేశారు, తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు. ఈవెన్ ఇప్పుడు ఇక్కడ అదే జరుగుతుంది. ఎవరి స్వార్థం వాళ్ళకు ఉంటుంది కదా, రాజకీయాల్లో ఎవరిని నమ్మడానికి లేదు. మరి చంద్రబాబు గారు అలర్ట్ అవుతారా లేదనేది చూద్దాం. ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ ఒక ఎనభై నియోజకవర్గాలకు సంబంధించి రిపోర్ట్లు కూడా రెడీ అయ్యి సీఎంఓకి వెళ్ళాయంట. Thank you.